దాశరధీ శతకం 89వ పద్యం. నీసతి పెక్కు కల్ములిడ నేర్పరి లోకమ కల్మషంబుగా నీసుత చేయు పావనము నిర్మిత కార్య దురీడ దక్షుడై నీ సుతుడిచ్చు వాయువును నిన్ను భజించిన కల్గకుండునే దాసుల కీప్సితార్థములు దాశరథి కరుణాపయోనిధి. నీ భార్య లక్ష్మీదేవి సకల సంపదలను ఒసుగుతుంది. నీ పుత్రిక గంగాదేవి సమస్త పాపములను తొలగిస్తుంది. మీ కుమారుడు సృష్టికర్త అయిన బ్రహ్మ ఆయుర్దాయాన్ని ఇస్తాడు. నిన్నే కోరి భజించిన ప్రయోజనములు కలగవా దాశరథి కరుణాపయోనిధి. 90వ పద్యం. వారిచ పత్రముందిడిన వారి విధంబున వర్తనీయ మందారయ రుంపిలోన తనువంటని కుమ్మరి పురువు రీతి సంసారమునన్ మెలంగుచు విచారకుడై పరముందుగాదే సత్కారమెరింగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. తామరాకుపై నీటి బొట్టు వలె బురదలో నివసించు కుమ్మరి పురుగుకు బురద అంటని మాదిరిగా మానవుడు జనకరాజర్షి వలె సంసారి అయ్యును విరాగి వలె ఉండవలెను. దాశరథి కరుణాపయోనిధి. 91వ పద్యం. ఎక్కడి తల్లిదండ్రులు సుతులెక్కడి వారు కళత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తనువెత్తిన పుట్టుచు పోవుచున్న నాడొక్కడే పాపపుణ్యఫలమొందిననొక్కడే కానరాడు నేరొక్కడు వెంటనంటి భవముల్ల నయా కృపజూడవయ్యా నీ టక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. తల్లిదండ్రులు, కుమారులు, భార్య వీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్నో జన్మలనెత్తుతూ బంధములు తగులుకుని జీవించి మరణించినది దేహమే కాని అన్నిటా ప్రకాశించు జీవుడు ఒక్కడే. అన్ని జన్మముల పాపపుణ్యములను జీవుడు తానే అనుభవించవలెను కానీ ఎవరూ తోడురారు. నాకు మరుజన్మ మీద ఆశ లేదు. హే రామ, నన్ను ఈ సంసార బంధముల నుంచి విముక్తిని చేసి జీవన్ముక్తిని ప్రసాదించుము కరుణాసాగర. దాశరథి కరుణాపయోనిధి. 92వ పద్యం. దొరసిన కాయముల్ ముదిమి తోచిన జూచి ప్రభుత్వముల్ సిరుల్ మెరుపులు కాగజూచి మరిమేదినిలో తమతోడి వారు ముందరుగుట చూచి చూచి తెగునాయు వెరుంగక మోహపాశముల్ తరుగని వారికేమిగతి దాశరథి కరుణాపయోనిధి. శరీరం వృద్ధాప్యంలో శుష్కించిన రాచరికములు సిరులు అశాశ్వతములే అని తెలిసినా, తోటివారు చనిపోయినప్పుడు తాను కూడా ఒకరోజు చనిపోవలసిందే అని తెలిసినా మోహంలో పడుతున్నాము. అట్టి ఈ వ్యామోహ పాశములను వదిలించి మాకు విముక్తి మార్గమును చూపవయ్యా దేవా దీనమందిర దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.